Hi friends, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundireddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 2వ తారీఖు 5వ నెల, ఈ నెలకు ఫస్ట్ వీడియో అనుకుంటా ఇది. 2వ తారీఖు 5వ నెల 2024. అంటే ఈరోజు వచ్చేసరికి బేస్తవారం మే 2024. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మాత్రం దగ్గర దగ్గర యార్డుకైతే మాత్రం 34,000 బస్తాలు అయితే యార్డుకైతే రావడం అనేది జరిగింది. అక్కడ ఎటువంటి రోజు సెలవు అనేది అంటే మార్కెట్ రేపు మనకు గుంటూరు మార్కెట్ వచ్చే నెల ఈ నెల 10వ తారీఖు నుంచి ఇంకొక 2-3 రోజుల్లో అంటే దిగుమతులు అనేది స్టాప్ అయిపోతుంటాయి అన్నమాట. అక్కడైతే మాత్రం ఎటువంటి యథావిధిగా ప్రతి సోమవారం బేస్తవారం అనేది మార్కెట్ నడుస్తూనే ఉంటుంది. అక్కడ ఎటువంటి సెలవులు ఉండవంట. దయచేసి గమనించాలి రైతు మిత్రులు, ఏసీలో ఉన్న సరుకును గుంటూరులో సెలవు ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్ళి ఎవరైతే ఉన్న రైతు మిత్రులు పోయినసారి ఉన్నట్టుగా కాకుండా ఖచ్చితంగా అమ్ముకుంటారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు అయితే మాత్రం ఒక 2-3 వేలు అయితే అన్నిటికి పెరిగిందని అయితే చాలా వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ఆ విధంగా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నేను ఈ నెలలో నన్ను వద్దంటున్నారు వాళ్ళు. నేను అడిగాను చాలా మందిని, అన్న మీరు వచ్చే నెలలో రాండి అంటున్నారు. అప్పటికల్లా దేవుడి దయవల్ల కొంచెం ఎండలు కూడా ఈ రోజు అయితే మాత్రం దగ్గర దగ్గర 48 డిగ్రీలు, అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 4 గంటల 40 నిమిషాలు అవుతుంది. దగ్గర దగ్గర 20 నిమిషాలు తక్కువ 5 అవుతుంది టైం కూడా నేను వీడియో చేసే టయానికి. అయినా సరే కూడా ఎండ 48 డిగ్రీల్లో ఎటువంటి మార్పు లేకుండా విపరీతంగా కాస్తా ఉంది. ఇప్పుడు మేము ఉండే నర్సరీలో కొత్తగా వేసాం కాబట్టి ఇంకా సైడు డబుల్ మెస్గా ఉండడం వల్ల చాలా వరకు హీట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొత్త మెస్ కాబట్టి దాంతో ఉన్న పవర్ అనేది చాలా వరకు విపరీతంగా వస్తూ ఉంటుంది. మన దగ్గర ఎవరైనా సరే నార్లు బుక్ చేసుకోవాలంటే మన దగ్గర ఇంకొక 20 రోజులలో మన దగ్గర నార్లు పెరగడానికి ఈ నెల 25వ తారీఖు నుంచి మనం నార్లు యథావిధిగా పెరగడానికి వీలుగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఎవరికైనా నారు కావాల్సింటే ఖచ్చితంగా కింద నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది. టమోటా నారు వచ్చేసరికి 40 పైసల నుంచి మన దగ్గర 60 పైసల వరకే ఉంటుంది. ఇంకా మిరప నారులు వచ్చేసరికి మన దగ్గర జెర్సీ వచ్చేసరికి రూపాయి 20 పైసలు, రూపాయిన్నర వరకు లోపు మాత్రమే ఉంటాయి. సూరజ్ 19 కూడా రూపాయి నుంచి రూపాయిన్నర వరకు ఆ రేంజ్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వర్షం పడితే మాత్రం దగ్గర దగ్గర 2 రూపాయలు చేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అయితే నేనైతే ప్రజెంట్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ రేట్లు ఉండే అవకాశాలు రూపాయి 20 నుంచి రూపాయి 30 పైసలు మాత్రమే. అన్ని వెరైటీలు టమాటో వచ్చేసరికి 40 నుంచి 60 పైసలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దయచేసి రైతు మిత్రులు, నేను ఫస్ట్ వచ్చేసరికి నా వీడియోకు సంబంధించిన మీకు సమాచారం ఇస్తున్నానంటే నా నర్సరీ కూడా మేము డెవలప్ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సమాచారాన్ని మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయాలి, షేర్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లస్ దానికి తోడుగా మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతి ఒక్క వీడియో ఎప్పుడు ఎటువంటి వీడియోలు మనం చేస్తామనేది ఎవరు గ్రహించం కాబట్టి ఖచ్చితంగా అన్ని వీడియోలు రైతులకు సంబంధించిన వీడియోలు మన దగ్గర దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఖచ్చితంగా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం Dabbi Byadigi డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం దగ్గర దగ్గర 32,000 కానించి దగ్గర దగ్గర 35,000 వరకు ఈరోజు Dabbi Byadigi హైయెస్ట్ క్వాలిటీ మనకు డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడో చాట 10 బస్తాలు వేసినా సరే మనకు ఏపీఎంసీ నుంచి రిపోర్ట్ రావడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. Dabbi Byadigi వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 29,000 కానించి 32,000 వరకు డబ్బీలో బెస్ట్ క్వాలిటీ ఆ విధంగా వేస్తే, ఇంకా డబ్బీలో మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి 23,000 కానించి దగ్గర దగ్గర 29,000 వరకు, అంటే 23,000 కానించి 29,000 వరకు ఆ విధంగా మనకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇంకా మీడియం బెస్ట్ కంటే లోయెస్ట్ రకాలు పిక్కలు రకరకాల సైజు తక్కువ, లేకపోతే గనక గుబ్బ సైజు తగ్గినాయి, రకరకాల కలర్లు తగ్గినాయి, రోజ్ కలర్లే ఉండేటి, లేకపోతే థమ్స్అప్ కలర్ లేకపోవడం, లేకపోతే వాళ్ళు అనుకున్న రీతిలో కొంచెం లైట్గా తగ్గినా సరే మిగతా క్వాలిటీలకు వీటకు చాలా డిఫరెంట్గా 6,000 కానించి దగ్గర దగ్గర 20,000 వరకు Dabbi రకాలు అనేది 6,000 కానించి దగ్గర దగ్గర. నెక్స్ట్ కడ్డీ Byadigi విషయానికి వచ్చేసరికి మనకు కడ్డీ Byadigi అయితే మాత్రం ఈరోజు డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి, డీలక్స్ల విషయానికి వచ్చేసరికి మనకు 25,000 కానించి దగ్గర దగ్గర 27,300 వరకు, 25,000 కానించి 27,300 వరకు ఈరోజు. ఇంకా మీడియం బెస్ట్లు రకాల విషయానికి వచ్చేసరికి 22,000 కానించి 25,000 వరకు. ఇంకా మీడియం బెస్ట్ రకాలు 22,000 నుంచి 25,000 వరకు అయితే, మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి 15,000 కానించి 22,000 వరకు. ఇంకా లోయెస్ట్ రకాలు ఇంకా సైజ్ తక్కువ, కలర్ తక్కువ, సైజ్ అంటే కొంచెం సన్న సైజు రావా, సన్న సైజు వస్తే మాత్రం 5531 సైజు ఉంటే మాత్రం చాలా వరకు 6,000 కానించి దగ్గర దగ్గర మనకు 15,000 వరకు పోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. లోయెస్ట్ ప్రైస్ ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి మనకు 4,000 కానించి 15-16 వేల వరకు వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏసీ క్వాలిటీలు అయితే మాత్రం మనము ఒకరోజు సపరేట్గా అంటే ఈరోజు ఇప్పటి నుంచి తక్కువగా వస్తాయి. ఎందుకంటే ఇంకొక సెలవులు అనేది అయిపోయిన తర్వాత గుంటూరు సెలవులతో పోల్చిన తర్వాత ఖచ్చితంగా ఏసీ ప్యాకింగ్ అనేది మనం వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే 2043 ఏసీ ప్యాకింగ్ బాగుంటే కనుక 21,000 వరకు వేస్తున్నారని మనకు సమాచారం. ఇంకా Dabbi కానీ Kaddi Byadigi అన్నిటికి 4,000, 5,000, 3,000 ఆ రకంగా వేస్తున్నారని మనకున్న సమాచారం. ఇంకా 5531 అయితే 4,000 కానించి 12,500. అదే ఏసీ క్వాలిటీ అయితే మాత్రం దగ్గర దగ్గర ఒక 2,000 ఎగస్ట్రా. ఇంకా Super10 విషయానికి వచ్చేసరికి అక్కడ దగ్గర దగ్గర 11,000 కానించి 16,000 వరకు డీలక్స్ క్వాలిటీ ఉంటే ఆ విధంగా వేస్తున్నారు ఎక్కువ శాతం. 2043 Kaddi Byadigi మీడియం రకాలన్నీ కూడా చెప్పాను కదా ఇందాకలా, 6,500 కానించి 8,000. మీరు అనుకున్న 411 కానీ సువర్ణ Byadigi కానీ డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు చాలా వరకు అయితే మాత్రం 4,000 కానించి దగ్గర దగ్గర 20,000 వరకు క్వాలిటీని బట్టిగా పోతా ఉన్నదని అయితే Sarpan102 కూడా దగ్గర దగ్గర 8,000 కాడ నుంచి 18-20 వేల వరకు వేస్తా ఉన్నారు. సో ఇంకా చాలా వరకు బ్యాడీ రకాలన్నీ కూడా మనకు మీరు అనుకున్న 355 అటువంటి రకాలన్నీ కూడా అక్కడ నడవని అయితే చాలా వరకు మనం చాలా వీడియోల్లో చెప్పుకోవడం అనేది జరిగింది. ఇంకా 5531 తాలు విషయానికి వచ్చేసరికి అవి 6,000 నుంచి 7,500 వరకు, ఇంకా మిగతా తాలు అయితే మాత్రం 3,800 నుంచి 5,500 వరకు ఈరోజు అయితే మాత్రం మార్కెట్ అయితే ఆ విధంగా జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు మంచి మంచి వీడియోలు అయితే నేనైతే మీకు అందిస్తున్నానైతే భావిస్తున్నా. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోలు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే అటువంటి వీడియోలు ఇప్పటి నుంచి, ఎందుకంటే ఎలక్షన్లు కూడా అయిపోయినకి వస్తున్నాయి కాబట్టి ఇంకా త్వరలో మనం ఎటువంటి నర్సరీలో నారు కూడా ఎక్కి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఇంకా షార్ట్స్ రూపంలో కూడా మీకు మంచి మంచి సమాచారం ఇవ్వాలని అయితే నేనైతే భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.